నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
ఆదివాసీలకు అన్ని విధాలా అండగా నిలుస్తామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. గిరిజన ప్రాంతాలకు రహదారుల అభివృద్ధికి పది కోట్ల అంచనా వ్యయంతో ప్రతిపాదన ఇప్పటికే పంపడం జరిగిందని అన్నారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా వీచేసిన మంత్రికి గిరిజన సంప్రదాయాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడారు. జిల్లా విడిపోయిన తర్వాత ఐటీడీఏ విజయనగరం జిల్లా నుండి వేరైందని, అందువల్ల గిరిజనులకు అందవలసిన సౌకర్యాలు కోల్పోయారని, విడిపోవడం వల్ల ఏమేమి కోల్పోయారు వాటన్నింటినీ జిల్లాలో ఉన్న ముప్పై ఆరు గ్రామాలకు సమకూర్చడం జరుగుతుందని మంత్రి తెలిపారు. గిరిజన నాయకులు తుమ్మ అప్పలరాజు, దుక్కా సీతారాము, గేదెల లక్ష్మణరావు, నాగమణి, లక్ష్మీనారాయణ తదితరులు గిరిజన సమస్యలపై ప్రసంగించారు. అనంతరం గిరిజన నాయకుల్ని మంత్రి చేతుల మీదుగా సత్కరించారు. ఈ సందర్భంగా గిరిజన సంప్రదాయంపై ప్రత్యేకంగా ప్రదర్శించిన నృత్యాలు ఆకట్టుకున్నాయి.
సమస్యలు కూడా వాళ్ళకి చాలా పెద్ద చాలా కొంచెం సంతోషం కలిగించే. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసులందరికీ శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆదివాసులకి రైట్స్కి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించాలి అనే దాని మీద పనిచేశారు. అది మీ అందరికీ తెలుసు. రోడ్స్ అవనివ్వండి, హాస్పిటల్స్ అవనివ్వండి, స్కూల్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆయన నిర్మాణం చేయడం జరిగింది, దాన్ని మార్పు చేయడం జరిగింది. ఐటీడీఏ ఏర్పాటు చేసేటప్పుడు కూడా ప్రత్యేకించి దృష్టి సారించి గతంలో చేశారు. మరి అలాగే మన జిల్లాకు వచ్చి ప్రైవేట్ యూనివర్సిటీ నెలకొల్పడానికి కూడా ప్రధానంగా ఆయన బాధ్యత తీసుకున్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది కొత్తవలస ప్రాంతంలో ప్రైవేట్ అందరికీ కూడా అటు సీతంపేట నుంచి ఇటు అల్లూరి జిల్లా అందరికీ కూడా సెంటర్గా ఉండి సెంటర్గా ప్లేస్ చూస్ చేసుకొని కొత్త వలసలో పెట్టడానికి ఆయన కార్యాచరణ చేశారు. అప్పుడే అది వైసీపీ గత ప్రభుత్వం దాని ప్లేస్ మార్చి వేరే చోటు మళ్లించారు. ఏదైనా మన పని ఇంపార్టెంట్, మనకి యూనివర్సిటీ రావాలి, యూనివర్సిటీ అందరికీ అందుబాటులో రావాలి, వేగవంతంగా రావాలి అనే దాని మీద మేము మనం కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. మరి ఈరోజు నాకు ముఖ్యంగా గమనించింది ఏంటంటే, ఎక్కడో కొంచెం లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా చేయాల్సి ఉంది అని నేను వెంటనే జేసీ గారితో మాట్లాడాను. Health and ఎడ్యుకేషన్ విషయంలో ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదు. మేము ఈరోజు ఆరోగ్యం, విద్య రెండూ కూడా రెండు కళ్ళు కింద తీసుకెళ్ళి ఈరోజు పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్, ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసే బాధ్యత జరుగుతున్నాము. దాంట్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కూడా వెంటనే మేము తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. ఇప్పుడు సోదరులు చెప్పినట్టుగా ఒక ఎయిర్మెంట్స్ లేదని చెప్పడం జరిగింది. సో ఆ ఎయిర్మెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో వెంటనే దాన్ని శాంక్షన్ చేయించి ఆ సంబంధించిన స్కూల్కి వచ్చేలా చేస్తామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, నేను ఎప్పుడు ఊహించలేదు, ఆయన గడిచిన సంవత్సర కాలంలో సుమారు మూడు సార్లు మన ప్రాంతంకి వచ్చి మన ప్రాంతంలో ఎటువంటి ట్రైబల్స్కి ఎటువంటి సహకారం కావాలి, వాళ్ళ జీవన విధానం ఏంటి అని ఆయన దాన్ని పరిగణన చేసుకొని మనందరికీ కూడా ప్రభుత్వానికి అందించిన వినపాలన్నీ కూడా కార్యరూపం జరుగుతున్నాయి. సుమారు రెండు వందల కోట్ల రూపాయలు గడిచిన సంవత్సర కాలంలో five steps education, health, infrastructure వాటి మీద ఖర్చు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మన మన జిల్లాలో కాకపోయినా పక్క జిల్లాకి, వైఎస్ఆర్ జిల్లా కానీ మన జిల్లా కానీ చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా మాకు ఎప్పుడైతే దీంతో పాటు ఎన్నో పేరు రెండు గ్రామాలకి మాకు ఇబ్బందులు తెలియగానే మాక్సిమం అక్కడ కావాల్సినటువంటి నిధులన్నీ ఏ కావాలి అని సుమారు లిస్ట్ రాసుకొని ఒక పది కోట్ల రూపాయలకి నేను కూడా రిక్వెస్ట్ పెట్టుకున్నాను. ఈ పేరు ఉన్న మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రోడ్స్ అవ్వాలంటే ఒక పది కోట్లు ఎస్టిమేట్ చేయించి శాంక్షన్ కూడా పంపించాను. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఇష్యూ ఏదైనా కూడా ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మీకు కావాల్సిన సదుపాయాలు కానీ అన్నీ కూడా సమకూర్చడానికి మేము కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాను.